ఏలూరు పవర్పేట అమ్మవారి జాతర మహోత్సవం అట్టహాసంగా కొనసాగుతోంది. అమ్మవారిని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు విచ్చేస్తున్నారు. సోమవారం చిత్తూరు జిల్లా ఏర్పేడు గ్రామంలోని శ్రీ వ్యాసాశ్రమం పీఠాధిపతులు పరిపూర్ణానందగిరి స్వామీజీ జాతర మహోత్సవంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. జాతర మహోత్సవ కొలుపుల కమిటీ అధ్యక్షులు మామిళ్లపల్లి పార్థసారథి, కమిటీ సభ్యులు స్వామీజీకి ఘనస్వాగతం పలికారు. కార్యక్రమంలో పవర్పేట అమ్మవార్ల జాతర కొలుపుల కమిటీ అధ్యక్షులు మామిళ్లపల్లి పార్థసారథి, కమిటీ సభ్యులు జవ్వాజీ విఠల్, గంటా బాబ్జీ, కందుకూరి రవికుమార్ శర్మ, నౌడూరి వాసు, సేర్ల వాసు, బెల్లంకొండ మురళీధర్, గారపాటి వీరాస్వామి, కేవీ సత్యనారాయణ, మజ్జి కాంతారావు తదితరులు పాల్గొన్నారు.
గంగానమ్మ జాతర ఘనమైన జాతర మన గంగానమ్మ జాతర.
ఏలూరు ప్రజలకు ఎంతో కన్నుల పండుగ
మన పవర్ పేట గంగానమ్మ జాతర, మన పవర్ పేట గంగానమ్మ జాతర. ఏలూరు గ్రామ దేవతలైన శ్రీ ఆది మహాలక్ష్మమ్మ, శ్రీ గంగనమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ,
నూటొక్క దేవతల ముద్దుల తమ్ముడు పోతురాజు బాబు కొలువై ఉండగా
మన పవర్ పేట గంగానమ్మ జాతర మహోత్సవమే. పసుపు కుంకుమతోటి పూజలనే జరుపంగా అమ్మవార్లు మురిసేనంట, భక్తులందరినీ సల్లంగా దీవించేనుగా. ఏడేళ్లకోసారి వస్తుంది గంగానమ్మ జాతర, ఘనమైన జాతర మన గంగానమ్మ జాతర.
ఏలూరు ప్రజలకు ఎంతో కన్నుల పండుగ
మన పవర్ పేట గంగానమ్మ జాతర, మన పవర్ పేట గంగానమ్మ జాతర.
ధగ ధగ మెరిసేటి దీపాల కాంతుల్లో సక్కనైన మా తల్లి గంగానమ్మ.
వేయి కాంతులతో మెరిసెనుగా, చేతులెత్తి భక్తులంతా మ్రొక్కెనుగా.
ఆది మహాలక్ష్మమ్మ గంగానమ్మ తోటి.
భక్తులకు దీవెనలే ఇచ్చెనుగా పోతురాజు బాబు ఆనంద భరితంగా మురిసేనుగా.
ఓం తత్సత్ ఓం. సర్వదేవతా స్వరూపులైన బ్రహ్మర్షులు శ్రీ మలయాళ స్వాముల వారి యొక్క, బ్రహ్మర్షులు శ్రీ విమలానందగిరి స్వాముల వారి యొక్క, బ్రహ్మర్షులు శ్రీ విద్యానందగిరి స్వాముల వారి యొక్క, శ్రీ వ్యాస భగవానుల యొక్క, సమస్త దేవతల యొక్క, ఇక్కడ జగన్మాత స్వరూపిణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకురాలైన శ్రీ గంగామాత యొక్క చక్క మా అందరి పాదపద్మాలకు అనన్య భక్తితో ప్రణామములు అర్పిస్తూ, ఇక్కడుండే దేవతలందరికీ పేరు పేరున దేవుళ్ళందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ శ్రీ సద్గురుదేవుల దివ్యానుగ్రహముతో. In this great universe there are hundreds of countries. Among these countries India is not only great but also holy. ప్రపంచంలో వందల దేశాలు ఉంటాయి, వాటిలో మన భారతదేశం అత్యంత పవిత్రమైనటువంటిది, ఎంతో గొప్పది. Born in India itself is a boon. భారతదేశంలో మనం జన్మించడమే భగవంతుడు మనకి ఇచ్చినటువంటి వరం. దాంట్లో ఈ ఏలూరు పట్టణంలో చక్కగా గంగారమ్మ తల్లి దివ్య సన్నిధి ఉండటమే మరొక వరంగా భావిస్తూ మీ అందరికీ నమస్కారాలు చేస్తున్నాం. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ మీ అందరి యొక్క భక్తి శ్రద్ధలు చూస్తుంటే ఎంతో ఆశ్చర్యంగా ఇక్కడే ఉండిపోవాలా అనిపిస్తున్నది. చాలా సంతోషంగా ఉంది. చక్కగా మానవుడిగా పుట్టినందుకు who am I, నేను ఎవరిని, what is my goal, నా లక్ష్యం ఏమిటి అని తెలుసుకుంటే మనందరం ఎక్కడి నుంచి వచ్చాము అని అంటే మయ్యేవ సకలం జాతం, నా నుండే మీరందరూ ఇచ్చారని భగవంతుడు చెప్తున్నాడు. కాబట్టి మనందరం మళ్ళీ భగవంతునిలోకే వెళ్ళిపోవాలన్నమాట. సముద్రం నుండి నదులు వస్తున్నాయి, ఆవిరిగా పైకి వెళ్ళి వర్ష రూపంగా వచ్చి నదులే మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతున్నాయి. అట్లాగే మనం కూడా మళ్ళీ భగవంతులోకి చేరిపోవాలంటే మంచి భావాలతో మన జీవితాన్ని ధన్యత చేసుకోవాలి. Devotion is very important to get salvation. మనం మోక్షం పొందాలంటే చక్కని భక్తి ఉండాలి. ఆ భక్తి మీ అందరికీ ఉన్నది. మీ జన్మ ధన్యం అయిపోయిందని సభాపూర్వంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం అన్నమాట. భక్తి విఘ్నాలను తొలగించి అంత దైవమయంగా చూపించగలిగిన శక్తి భక్తికి ఉన్నదన్నమాట. అందుకే చక్కగా పలకండి. ఓం సర్వత్ర అద్వైత బ్రహ్మ బుద్ధిం కుర్యాత్. సర్వత్రా అమ్మే ఉన్నది. లడ్డు తీపిమయంగా ఉండట్టుగా, లడ్డు అంతటా తీపి ఉండట్టుగా సృష్టి అంతా అమ్మమయంగా ఉన్నదని చెప్పి చక్కగా చేతులారా అమ్మ సేవ చేసుకోండి. చేతులారంగా శివుని పూజింపడేని, నోరు నవ్వంగా హరికీర్తి నుడువడేని, దైవ సత్యంబు లోనుగా తలపడేని. సద్గుణాలతో చక్కగా అమ్మవారిని, శివుణ్ణి, చక్కగా దేవతల్ని పూజ చేసుకుంటూ ఒక్కొక్కరు మాట్లాడే దేవుడిగా, మాట్లాడే దేవతలుగా అయిపోండి. మీ ఇల్లు స్వర్గమై, మీరు దేవతలై హాయిగా ఆనందంగా ఉందురుగాక. ఈరోజు ఇక్కడికి రావటం అనేది మాకెంతో పండగలాగా, ఆశ్చర్యంగా, ఆనందంగా ఉన్నది. ఇప్పుడు కైలాసంలో ఉన్నామనిపిస్తున్నది. జై గురుదేవ.